హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు మళ్ళీ కలుపు తీసే పని పెట్టించాను, అక్క వాళ్ళని పిలిచాను, చేస్తున్నారు. ఈరోజు వీడియోలో క్లీనింగ్ మాత్రమే కాదు, మనం ఒక చాలా ఇన్ఫర్మేషన్ ఒక విషయం అయితే విందాము. ఆ అక్క చెప్పింది, అది ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇక్కడంతా మొత్తం గోంగూర, అది మందార గోంగూర ఉంది కదా, ఫ్లవర్ మంచిగా వస్తుంది. దాని గింజలంతా పడి ఈ పాదు మొత్తం అవే ఉన్నాయి. సో వదిలేసాం దాన్ని. ఇక అక్క చెప్పే ఇన్ఫర్మేషన్ ఏదో విందాం చూడండి.
పిట్టపి గోల్ది కొండల కొండల్లో పేట్లల్లో ఈ తాటి చెట్ల మీద గోళ్ళు బాగా పెడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తోసుకొచ్చుకొని దోస చెట్లకు కానీ ఒక ఏ చెట్టు కన్నా కానీ వేస్తే అంత సత్తవే ఉండదు.
ఉమ్, ఉమ్. అంటే పిట్టపి అంటే పక్షులది ఎరువు అన్నమాట.
పక్షులు
అది అడవికి పోయి తీసుకొస్తారు. దోస చెట్లకా?
దోస చెట్లకు అబ్బా ఈ దోసకాయ దాని ఆ పిట్టపి పెట్టిన దోసకాయ ఎంత తీపు.
ఆ.
అబ్బా
అది చెట్టు కిందంతా పడి ఉంటుంది, తోసుకొని వస్తారు.
తోసుకొచ్చుకుంటారు, నొక్కొచ్చుకుంటారు పరక పెట్టుకొని ఆ మట్టితో సహాతో.
ఆహా, మట్టితో పాటు.
మట్టి మట్టితో
అవునులే అవునులే, అడవిలో కింద ఆకులు అలమలు రాలి అది కూడా మంచిగా ఎరువు అయి ఉంటాయి కింద.
నల్లగా ఉంటుంది. మన గాని ఉంటుందిలే అలాగ ఉంటుంది.
ఆ, నూనె నూనెగా.
అది నూనెగా బాగుంటుంది.
ఆ, అది అమ్ముతారా?
కొంటారు, అమ్ముతారు, తోసుకొచ్చుకుంటారు.
ఆహా ఆహా. తో అట్లా అడవిలోంచి తీసుకొచ్చి అమ్ముతారు.
పూల చెట్లకు కూడా నేను ఎప్పుడన్నా ఊరికాడ ఉండేటప్పుడు ఏం చెట్లు వస్తాయి బాగా.
ఉమ్,
అది ఎరువు ఏడ మా ఊరి కాడ తాటి చెట్ల కాడ ఆడున్నా కానీ తోసుకొస్తారు మా ఊరోళ్ళు. మట్టి అది పిట్టపి
ఉమ్. పిట్టపి.
లేక మా ఊరి కాడ నందిమంగళం కాడ ఎర్రజేలల్లో తాటి చెట్లు పోయే దావలోనే ఉన్నాయి, ఆడ తోసుకొచ్చుకుంటారు.
ఉమ్, ఉమ్. ఆహా, రాత్రంతా చెట్ల పైన పక్షులు కూర్చోన్నప్పుడు కిందికంతా రోత చేసింటాయి, అదంతా తోసుకొని చెట్టుకేస్తారు.
అదంతా ఆ మట్టి అదేసి చెట్లకు, దోస చెట్లకు కానీ ఒక ఏదన్నా చెట్లకు కానీ చత ఒక గడ్డి వడ్డు బాగా మంచిగా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్.
దోసకాయ ఏం రాదు మనకు, నూనె నూనె అవుతుంది.
ఎరు అది స్మెల్ ఏం రాదు? ఉమ్. అది పట్టుకుంటే ఉమ్.
ఏం కాదు,
నూనె నూనె ఉంటుంది.
నూనె నూనెగా ఉంటుంది.
ఏం పక్షులో తెలుసా?
ఏంటో మనకి ఖర్చు
తెలీదు. ఎంత చెట్టుకి?
అంతనే చెట్టుకు చెట్టుకు అదే సరిపోతుంది.
అదే సరిపోతుంది. అబ్బో, చాలా బలమైంది అయితే. దొరికితే మనకు కూడా తెప్పించు ఒకరవా. ఇప్పుడు దొరుకుతుందా?
మనం అడగ అంటే దోస చెట్లు అందు పెట్టుకునే వాళ్ళను అడగాల.
ఆ, అట్లా ఎవరైనా నీకు తెలిసి ఉంటే అడుగు. మన సైడ్ లేరు, పల్లెల సైడ్ పోవాల మళ్ళా కదా.
గోరాల.
పల్లె అక్కడ ఉంటారు.
ఒకవేళ నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి నువ్వు ఎప్పుడైనా పోయో.
వాళ్ళు చెట్లకే వేసుకుంటారు, దోస చెట్లకు అక్కడ పండిస్తారు కాబట్టి కొంటారు.
అవులవులే.
చేరింత
అట్లా తెలిసి నీకు అట్లా పోయినప్పుడు నీకు అదుటి పడితే నాకు అడుగు, నేను తీసుకుంటా.
ఏమో మా ఊరి మా ఊరు ఏమని అడుగుతా చేరింతని.
అడుగు, నేను కొనుక్కుంటాలే. విన్నారుగా అక్క వాయిస్ ఎట్లా వినిపించిందో మీకు. నేను మళ్ళీ ఒకసారి క్లారిఫై చేస్తాను. పిట్ట పియ్య అని ఒక ఒక రకమైన పక్షులు అంట అవి. అవి ఏ రకమో తెలీదు జాతి. అవి అడవులలో కొన్ని పర్టికులర్గా కొన్ని చెట్ల పైన ఉంటాయంట. అవి తినే ఆహారము ఒక రకం పురుగులనే తింటాయంట. దానివల్ల వాటి నుంచి వచ్చే ఎరువు కంప్లీట్గా ఆయిలీ ఆయిలీగా చాలా బాగుంటుందంట. రాత్రిళ్ళు అవంతా చేసి పెట్టింటాయి కదా చెట్టు మీద కూర్చొని, ఇంకా పొద్దునెళ్ళి వాళ్ళు మొత్తం కింద ఎండు చెత్త వాటితో పాటు లైట్గా మట్టి అదంతా సారం దిగి ఉంటుంది కాబట్టి అంతా ఊడ్చుకొని వచ్చేస్తారంట. అవంతా తీసుకొచ్చి చెట్టుకి చాలా గుప్పెడు కూడా అవసరం లే, అంతంత కొంచెం వేస్తారంట. చాలా బాగా వస్తాయంట మొక్కలు. ఎనర్జీ దొరికితే అయితే కావాలని చెప్పాను. ఇన్ కేస్ ఎక్కువ క్వాంటిటీలో దొరికితే వాటిని కూడా మనము సేల్కి పెట్టేస్తాము సీడ్ లిస్టుతో పాటు. అందరికీ కూడా అందాలి, అది దొరకని అడవి సంపద అన్నమాట. మొక్కలకి మంచి ఎనర్జీ న్యాచురల్గా వచ్చేది. ఇక ఇప్పటి వరకు చూసిందంతా అక్కోళ్ళు దొవ్వింది కాదు, కొక్కులు దొవ్వింది అనమాట ఒక సైడ్ అంతా.
ఇక్కడ అక్కడక్కడ తోటకూర వేసాను కదా, ఈ సెక్షన్ అంతా తోటకూర వేసాను. చూడండి పరిస్థితి ఎలా ఉందో. తోటకూర వెతుకులాడుకోవాలి ఈ గడ్డిలో, తోటకూర ఎక్కడుందా అని వెతుకులాడుకోవాలి, అలా ఉంది పరిస్థితి. చూడండి ఎంత బాగున్నాయో డబల్ లిల్లీ. వీటి గడ్డలు అడుగుతున్నారు ఈ మధ్య కదా, అంటే కొద్ది రోజులు అయింది నాటి, ఇంకా తవ్వి చూడలేదు గడ్డలు ఎంత ఫామ్ అయ్యాయో. ఒకవేళ తీస్తే నేను చెప్తాను, మేబీ నెక్స్ట్ మంత్కి ఇస్తాను. ఇట్లుంటుంది, ఇంత నిండుగా వస్తుంది ఫ్లవర్. ఒక్కటే ఇది చూడండి, ఒక్కటే ఇంత నిండుగా ఉంది. స్మెల్ కూడా చాలా బాగుంటాయి. ఎన్ని లేయర్స్.
చాలా నిండుగా ఉన్నాయి కదా. ఒక్కొక్క ఫ్లవరు మూడు నాలుగు నాలుగైదు ఫ్లవర్స్ పట్టుకున్నంత ఉందన్నమాట. లేయర్స్ లేయర్స్ ఉన్నాయి చూడండి, చాలా అందంగా ఉన్నాయి. స్మెల్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది ఇవి డబల్ లిల్లీ. ఇక గార్డెన్ ఎదురుగా ఉన్న అంగడి ఉంది కదా, తనైతే నాకు వాళ్ళ అమ్మ పల్లె నుంచి రేగిపళ్ళు తీసుకొచ్చింది అనేసి చెట్టు కోసుకొని వచ్చింది. వాళ్ళ పొలంలో చెట్టు ఉందంట పెద్దది, అవి కోసుకొని వచ్చారు. సో నాకైతే చాలా ఇష్టం రేగిపండ్లు. నార్మల్ బయట దొరికే పెద్ద పెద్ద సైజు రేగిపళ్ళ కంటే ఈ నాటు వెరైటీ నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే పొలం ఇంత పెద్దది పెట్టారు, ఒక రేగి చెట్టు వేయలేదు అంటే మా ఇంట్లో అందరు నవ్వుతున్నారు, రేగి చెట్లు ఎవరు వేసుకుంటారు తోటల్లో అనేసి. నాకైతే చాలా ఇష్టం. ఇంట్లో అయితే నేను ఖచ్చితంగా వేస్తాను. ఈసారి కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయితే ఒక సైడ్కి వేసి పెట్టేస్తాను. ఇక రేగిపళ్ళు చూసుకొని తృప్తిగా అవి తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కూరకి పొలం నుండి ఏమీ తీసుకురాలేదు, సారీ మా తోట నుంచి ఏం తీసుకురాలేదు. అందుకు మిద్దె పైన టమాటో పండ్లన్నీ మాగాయి అనేసి ఇంక అప్పటికప్పుడు కోసుకుంటున్నాం కూర చేయడానికి. మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు. సో అలా గడిచింది వన్ డే మొత్తం. ఇంకా ఇది అండి వాళ్ళ వీడియో. మంచి మంచి వీడియోస్కి, ఇన్ఫర్మేషన్ వీడియోస్కి, ఇంకా కొత్త వెరైటీ హార్వెస్ట్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ మిస్ అవ్వకూడదు కాబట్టి. ఇంకా కొత్త వెరైటీ పంటలు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. మీకు ఆన్లైన్లో వందలు వందలు పెట్టే బదులుగా ట్వంటీ అండ్ థర్టీ రూపీస్లో మాత్రమే నేనైతే నేను పండించిన ఆర్గానిక్ వెజిటబుల్ సీడ్స్ అయితే ఇస్తాను. బయట కొనుక్కొచ్చి ఇచ్చేటివి కాదు, నేనే పండించి తీసి ఇచ్చేటివి అనమాట. సెవెంటీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. సో అవి కావాలి అనుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నెల ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ ఈ మూడు రోజులు మాత్రమే ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. నెల ఆఖరి రోజు ముప్పై కానీ ముప్పై ఒకటో తేదీ కానీ వీడియో అప్లోడ్ అప్లోడ్ చేస్తాము. ఏమేమి సీడ్స్ ఉన్నాయి, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, వాట్సాప్ నెంబరు, ఇవంతా కూడా ఆ వీడియోలో చూపించడం జరుగుతుంది. అది చూసి మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. సో ఇది అండి వాళ్ళ వీడియో. చూడండి ఎన్ని కొన్ని కుండీల్లో కూడా ఎన్ని టొమాటోస్ వచ్చాయో. కానీ కోతులు కూడా వస్తున్నాయి అప్పుడప్పుడు. మన గార్డెన్లో రాకీ ఉండడం వల్ల అక్కడ రావట్లేదు. ఇక్కడ మిద్దె పైన అయితే ఒకసారి కోతులు వచ్చి మొత్తం టొమాటోలు తుంచి కొన్ని తిని కొన్ని పాడబోసి పోయాయి.
ఎక్కువైనాయి.
ఇక కాకులు పక్షులు కూడా అప్పుడప్పుడు చేస్తున్నాయి. సో కొంచెం దూరగా ఉన్నప్పుడే కోసేస్తున్నాము. ఇక దేవుడికి కొన్ని అయితే చేమంతులు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. మొన్న మొన్ననే కదా హార్వెస్ట్ చేసింది, అందుకే ఎక్కువ లేవు, గార్డెన్లో ఉన్నాయి. ఈసారి హార్వెస్ట్కి గార్డెన్లో ఉన్నవి కోస్తాము. కొన్ని అయితే బంతి కూడా తీసుకున్నాను. మొన్న కోసినే మళ్ళీ బంతి ఫుల్ వచ్చేసాయి. రోజుకు కొన్ని దేవుడికి కోసుకోవచ్చు అనమాట. బంతి మొక్కలు ఉంటాయి ఇంట్లో, వాడిపోవు చెట్టుకి. చూసారా టొమాటోస్ ఎంత బాగున్నాయి.
ఈ సైడ్ అంతా కడిగిచ్చేసరికి అయిపోయింది.
ఇలా తొటింతో పాటు కోసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట.
కరెంట్ పోయిందనమాట, వాటర్ రాలేదు. సో అటుపక్క ఊరికే ఉడిపించాను. కానీ ఇప్పుడు చేయించి కూడా మళ్ళీ ఒక వన్ వీక్ అయింది, అప్పుడే మళ్ళీ గడ్డి స్టార్ట్ అయింది. ఏం అసలు చేయించినట్టే లేదు చూడండి.
ఓమా.
ఆ.